People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
తెలంగాణలో మరోసారి బర్డ్ ఫ్లూ విజృంభణ, రెండు లక్షల కోళ్లను పూడ్చేసిన అధికారులు. కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీకి సీఎం చంద్రబాబు సూచనలు. ఆ ఎంపీ కక్ష కట్టారు, కేసు వెనుక విడదల రజని సంచలనం. వక్ఫ్ బిల్లుపై దేశవ్యాప్త ఉద్యమానికి ముస్లిం పర్సనల్ లా బోర్డు పిలుపు. పట్నా, విజయవాడలో భారీ నిరసనలు. తెలంగాణలో బర్డ్ ఫ్లూ మరోసారి విజృంభిస్తోంది. గత నెలలో బర్డ్ ఫ్లూ వైరస్ కలకలంతో ప్రభుత్వం అప్రమత్తమైంది. కోళ్ల ఫారం యజమానులను, ప్రజలను అప్రమత్తం చేసింది. తద్వారా అధికారులు బర్డ్ ఫ్లూపై ప్రజలకు అవగాహన కల్పించారు. అయితే కొద్ది రోజులకే బర్డ్ ఫ్లూ ప్రభావం తగ్గిపోవడంతో ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు. తాజాగా మరోసారి రాష్ట్రంలో బర్డ్ ఫ్లూ వైరస్ విజృంభిస్తోంది. వరుసగా లక్షలాది కోళ్లు బర్డ్ ఫ్లూ వైరస్ కారణంగా మృత్యువాత పడుతున్నాయి. యాదాద్రి జిల్లాలోని భూదాన్ పోచంపల్లి మండలం ధోతిగూడెంలోని ఓ కోళ్ల ఫారంలో ఇటీవల వందల కోళ్లు చనిపోయాయి. విషయం తెలుసుకున్న వెటర్నరీ అధికారులు శాంపిల్స్ ను సేకరించి ల్యాబ్కు పంపడంతో బర్డ్ ఫ్లూగా నిర్ధారణ అయింది. దీంతో అధికారులు రెండు రోజుల క్రితం సుమారు నలభై వేల కోళ్లను చంపేసి సంచుల్లో ప్యాక్ చేసి అనంతరం గొయ్యి తీసి పూడ్చేశారు. ఫారంలోని దాదాపు ఇరవై వేల కోడిగుడ్లను, కోళ్లకు సంబంధించిన వ్యర్థాలను కూడా గొయ్యిలో పూడ్చివేశారు. కోళ్ల ఫారంలో ఉన్న దాణాను సీజ్ చేశారు. అయితే తాజాగా నల్గొండ జిల్లాలోనూ బర్డ్ ఫ్లూతో లక్షలాది కోళ్లు మృత్యువాత పడ్డాయి. కాగా ఇటీవల బర్డ్ ఫ్లూ ప్రభావం తగ్గడం, రంజాన్ మాసం కావడంతో చికెన్ విక్రయాలు క్రమంగా పెరుగుతున్నాయి. ఈ పరిస్థితుల్లో మళ్లీ బర్డ్ ఫ్లూ విజృంభిస్తుండటంతో పౌల్ట్రీ యజమానులు దిక్కుతోచని స్థితిలో ఉండగా చికెన్ ప్రియులు ఆందోళన చెందుతున్నారు. అమరావతి ఔటర్ రింగ్ రోడ్డుకు నూట యాభై మీటర్ల వెడల్పున అనుమతి ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం విజ్ఞప్తి చేసింది. దీంతో కేంద్ర ప్రభుత్వం డెబ్బై మీటర్ల వెడల్పుకు అనుమతి ఇచ్చింది. దీనిపై ముఖ్యమంత్రి చంద్రబాబు మరోసారి కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీకి నూట యాభై వెడల్పు ఇవ్వడం వలన భవిష్యత్తులో రాజధాని కనెక్టింగ్ రోడ్లకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అనుసంధానం చేయగలమని సూచించినట్లు సమాచారం. సీఎం చంద్రబాబు రాసిన లేఖపై కేంద్రం ఆలోచన చేస్తోంది. సాధారణంగా ఔటర్ రింగ్ రోడ్లకు అరవై మీటర్ల వెడల్పుకు మించి ఇవ్వరని, ఆయా నగరాల భౌతిక స్థితిగతులను దృష్టిలో ఉంచుకొని చూస్తే గట్టిగా డెబ్బై మీటర్ల వరకు ఇవ్వగలమన్నది కేంద్ర ప్రభుత్వ భావనగా ఉన్నట్లు తెలుస్తోంది. ఏపీ రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వైసీపీ హయాంలో అవినీతి, అక్రమాలకు పాల్పడిన వారిపైన కేసులు నమోదు చేసి అరెస్టు చేస్తున్నారు. ఇప్పుడు మాజీ మహిళా మంత్రికి ఉచ్చు బిగుసుకుంది. స్టోన్ క్రషర్ యజమానిని బెదిరించి వసూళ్లకు పాల్పడ్డారనే ఫిర్యాదులపైన విడదల రజనీపైన ఏసీబీ కేసు నమోదు చేసింది. రజనీతో పాటుగా ఐపీసీ అధికారిపైన విచారణకు రంగం సిద్ధమైంది. దీంతో ఈ కేసుపైన రజనీ స్పందిస్తూ కీలక వ్యాఖ్యలు చేశారు. వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చి ఎంపీ అయిన నేతను టార్గెట్ చేశారు. మాజీ మంత్రిపై కేసు మాజీ మంత్రి విడదల రజనీపై ఏసీబీ కేసు నమోదైంది. మంత్రిగా ఉన్న సమయంలో పల్నాడు జిల్లా ఎడ్లపాడులోని శ్రీ లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్ యాజమాన్యాన్ని విజిలెన్స్ తనిఖీల ముసుగులో బెదిరించి వారి నుంచి రెండు పాయింట్ రెండు సున్నా కోట్ల రూపాయలు అక్రమంగా వసూలు చేశారనే అభియోగంపై రజనీ పైన ఏసీబీ కేసు నమోదు చేసింది. అవినీతి నిరోధక చట్టంలోని ఏడు, ఏడు ఏ, ఐపీసీలోని మూడు వందల ఎనభై నాలుగు, నూట ఇరవై బి సెక్షన్లు వర్తింపజేస్తూ కేసు నమోదు చేశారు. ఈ కేసులో ఏ వన్గా విడదల రజని, ఏ టూగా ఐపీఎస్ అధికారి పల్లె జాషువా, ఏ త్రీగా విడదల రజని మరిది విడదల గోపి, ఏ ఫోర్గా రజనీ పిఏ దొడ్డ రామకృష్ణను నిందితులుగా చేర్చారు. వక్ఫ్ సవరణ బిల్లు రెండు వేల ఇరవై నాలుగుకు వ్యతిరేకంగా All India Muslim Personal Law Board దేశవ్యాప్త ఉద్యమానికి పిలుపునిచ్చింది. పట్నాలో మార్చి ఇరవై ఆరు, విజయవాడలో మార్చి ఇరవై తొమ్మిది నగరాలలో భారీ నిరసనలు నిర్వహించనున్నారు. బోర్డు ప్రతినిధి డాక్టర్ సయ్యద్ కాసిం రసూల్ ఇలియాస్ మాట్లాడుతూ ఈ బిల్లును ముస్లింలకు వ్యతిరేకంగా ఆస్తులను కబ్జా చేసేలా రూపొందించారని పేర్కొన్నారు. ముస్లిం సంస్థలు, సివిల్ సొసైటీ, దళిత, ఆదివాసీ, ఓబీసీ నాయకులు ఉద్యమానికి మద్దతు తెలిపినట్లు తెలిపారు. హైదరాబాద్, ముంబై, కోల్కతా, బెంగళూరు వంటి ప్రధాన నగరాల్లో ప్రదర్శనలు, నిరసనలు, సోషల్ మీడియా ప్రచారం నిర్వహించనున్నట్లు బోర్డు ప్రకటించింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.